ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అతి త్వరలో రానున్న నేపథ్యంలో పూర్తిగా పార్టీలన్నీ ఎన్నికల స్ట్రాటజీల మీద, తమ బలాబలాలపైన, ఏదైతే అవతల పార్టీల బలహీనతలపైన వాటి మీద దృష్టి పెట్టి ఎన్నికల్లో గెలవాలని చెప్పి తెలుగుదేశం కూటమి ఒక పక్క, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పూర్తి స్థాయిలో దాని మీద నిమగ్నమైపోయి పనిచేస్తూ ఉంది. ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఏ అవకాశం దొరక్క సతమతం అవుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందిన అవకాశాన్ని ప్రతిదీ చేజెక్కించుకొని అధికారం మళ్ళీ రెండోసారి ఖచ్చితంగా కొట్టాలనే ధీమాతోటి ముందుకెళ్తూ ఉంది. ఇప్పుడు తాజాగా ఏ ఎన్నికల పోల్ సర్వేలు ఏ చూసినా కూడా, ఏ ఏ స్ట్రాటజీలు ఎవరు చెప్పినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే రెండోసారి అధికారంలో రాబోతుందా ఇదని చెప్పి చాలా సర్వేలు ఇప్పటికే చెప్పడం జరిగింది. అందులో భాగంగా పోల్ స్ట్రాటజీ వాళ్ళ సర్వే కానీ, లేకపోతే పొలిటికల్ క్వైరీ అని ఒకటి, అదొకటి, తర్వాత వచ్చేసి టైమ్స్ now వాళ్ళది ఒకటి, తర్వాత ఐఎన్ఎస్ సిఎన్ఎక్స్ వాళ్ళది ఒకటి, ఐఎన్ఎన్ సిఎన్ఎక్స్ వాళ్ళది, ఆ తర్వాత లేటెస్ట్గా జాతీయ సర్వే లోక్పాల్ వాళ్ళది అయితే వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారం చేజిక్కించుకోబోతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పదిహేను నుంచి నూట పదిహేడు స్థానాలు రాబోతున్నాయి అసెంబ్లీ స్థానాలు. తర్వాత తెలుగుదేశం పార్టీకి యాభై నుంచి అరవై లోపు రాబోతూ ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఎంపీ స్థానాలు వచ్చేసరికి పదమూడు నుంచి పదిహేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతూ ఉన్నాయి. తర్వాత ఆరు నుంచి ఎనిమిది తెలుగుదేశం జనసేన కూటమి రాబోతూ ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే కాంగ్రెస్ ఒకటి బీజేపీ ఒకటి అన్నారు. మరి మేబీ కాంగ్రెస్కి ఎక్కడ వస్తుందో మనకైతే అర్థం కాలేదు, బీజేపీకి ఎక్కడ వస్తుందో అయితే అర్థం కాలేదు. కానీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాత్రం మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రాబోతుంది. ఓట్ షేర్లో కూడా భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తూ ఉంది వ్యత్యాసం. ఈ జనసేన టీడీపీ కూటమికి నలభై నలభై మూడు ఆ మధ్యన చూపిస్తూ ఉంది, వీళ్ళు వచ్చేసరికి పూర్తిగా యాభై రెండు ఆ మధ్యన చూపిస్తూ ఉంది. ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చాక పూర్తిగా నేనైతే ఒకటే కోరుకుంటున్నాను, అధికారం అనే శాస్త్రం ఎవరికి ఉండేది ఉండదు అవన్నీ నేనైతే అసలు నేను దాని గురించి భా భావించను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు మళ్ళీ రెండో టర్మ్ కూడా నిలబెట్టుకోవాలి. ఆయన ఫస్ట్ టర్మ్లో ఏ రకంగా అయితే చేశాడో రెండో టర్మ్ అలాగే చేసి కనీసం మీడియానైనా కంట్రోల్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఈ పచ్చ మీడియాని లేదా చంద్రబాబు నాయుడు గారి పార్టీ వాళ్ళని లేదా ఏంటంటే ఫస్ట్ ఈ ఈ అటెంప్ట్లో అయితే ఆయన ఎక్కడ కూడా పూర్తి ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. అంటే పక్కగా నిన్న మొన్న చూసాం, రెండు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాచ్ గిఫ్ట్ ఇవ్వబోయాడు, వజ్రాలు పొదిగిన వాచ్ని ఐదు అని చెప్పి రాశాడు. ఈ ఇటువంటి పనికిమాలిన వార్తలు ఇంకోసారి రాకుండా ఆయన కొద్దిగా కంట్రోల్ చేయగలిగితే బాగుంటుందని నా ఒపీనియన్.